Suri Nagamma గారి జీవితం గురించి తెలుసుకుందాం. జీవిత అనుభవాలు తరచుగా లెక్కలేనన్ని సంక్లిష్టలతో మరియు స్పష్టమైన ఇబ్బందులతో నిండి ఉంటాయి. అయినప్పటికీ అలాంటి అనుభవం అనంతంలోకి దూసుకుపోతుంది అని కూడా ఉపయోగపడుతుంది. సూరి నాగమ్మ గారు అనే సాధారణ భారతీయ మహిళ, ఆమె శ్రీ Ramana Maharshi ఆశ్రమంలో నివసించిన కాలంలో తన సోదరుడికి రాసిన లేఖలలో లోతైన సంకలనం శ్రీ ramanaashramamm నుండి ఆమె పుస్తకం గురించి తెలిసి ఉండవచ్చు. పంతొమ్మిది వందల నలభైలో సంకలనం చేయబడిన ఈ పుస్తకం ఇరవయవ శతాబ్దపు గొప్ప ఋషులలో ఒకరితో కవిత్వ మరియు హృదయపూర్వక జీవిత కథా కథనాలను సూచిస్తుంది. చాలామందికి ఆమె పూర్వ జీవితం గురించి తెలియకపోవచ్చు. మొదటి నుండి ఇది బాహ్యంగా గొప్ప సవాళ్లతో నిండి ఉంది. ఇది ఆమెను బలోపేతం చేయడానికి మరియు అంతర్గత శాంతి మరియు స్థితిస్థాపకతను పెంపొందించడానికి ఉపయోగపడుతుంది. సూరి నాగమ్మ గారు పంతొమ్మిది వందల రెండు ఆగస్టులో దక్షిణ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఒక చిన్న గ్రామంలో జన్మించారు. ఆమె పదేళ్ల వయసులో ఆమె తండ్రి మరణించారు. ఆనాటి ఆచారాల ప్రకారం ఆమెకు పదకొండేళ్ల వయసులో వివాహం జరిగింది. ఒక సంవత్సరం తర్వాత అకస్మాత్తుగా మశూచితో మరణించడంతో నాగమ్మ గారి తన భర్తకు సేవ చేసే జీవితాన్ని గడపటానికి సిద్ధపడ్డారు. పన్నెండేళ్ల వయసులో జీవితకాల వైధవ్యం ఆమెపై మోపబడింది. దీని యొక్క పూర్తి అంతరార్థాన్ని అర్థం చేసుకోవడానికి ఆమె వయసులో చాలా చిన్నవారు. ఆమె కేవలం హృదయ విదారకంగా భావించింది. క్లుప్తంగా తెలిసిన భర్త కోసం ఆమె దుఃఖాన్ని కొనసాగించినప్పటికీ సంవత్సరాలు గడిచే కొద్దీ ఆమె మతపరమైన ప్రసంగాలు వినడం మరియు భక్తి గీతాలు పాడడంలో మునిగిపోయింది. ఆమె గ్రామంలో మహిళలు సాధారణంగా చదువుకునేవారు కాదు. కానీ కొంత సహాయంతో మరియు ఆమె స్వంత దృఢ సంకల్పంతో ఆమె చదవడం మరియు రాయడం నేర్చుకోలేదు, కానీ అందులో రాణించింది. పోతన భాగవతం పుస్తకాన్ని పదే పదే చదవడం ద్వారా ఆమె ఆకర్షితురాలైంది. ఒకరోజు ఆమె ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడు నిజమైన గురువును కనుగొనాలనే గొప్ప కోరిక ఆమెను ముంచెత్తింది. ఆమె గంటల తరబడి ఏడవడం ప్రారంభించింది మరియు చివరికి నిద్రలోకి జారుకుంది. నిద్రలో ఆమె తన గురువును కనుగొన్నట్లు కలలు కన్నది. ఒక ఋషి కాళ్ళపై కూర్చున్న అతను దక్షిణం వైపు ఉన్నాడు మరియు గొప్ప ప్రకాశం అతనిని చుట్టుముట్టింది. అప్పటి నుంచి ఈ మహర్షి దర్శనం ఎప్పుడూ ఆమె వెంటే ఉండేది. ఆమె ఈ కలలను తనలో ఉంచుకుంది మరియు చివరకు అతన్ని కలిసే రోజు వస్తుందని భావించింది. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఆమె మరియు ఆమె సోదరుడు సమీపంలోని గ్రామంలో న్యాయవాది అయిన శ్రీ శేషాద్రి శాస్త్రి అనే మరొక సోదరుడి వద్ద ఉండటానికి వెళ్లారు. ఆనాటి ఆచారం ప్రకారం వితంతువులు తల గొరుగుట. ఏదో ఒక విధంగా suri nagamma గారు దీన్ని చేయటానికి ఇష్టపడలేదు మరియు ఈ సాహసోపేతమైన చర్య కారణంగా ఆమె సనాతన బంధువులు మరియు స్నేహితుల నుండి తనపై తీవ్ర విమర్శలను తెచ్చుకుంది. కొంతకాలం తర్వాత suri nagamma గారు తనకు కవిత్వం రాయడానికి సహజమైన బహుమతి ఉందని కనుగొంది మరియు ఆమె పవిత్ర గ్రంథాలను రాయడం మరియు చదవడం ప్రారంభించింది. ఇదే ఆమెను ఈ కాలంలో నిలబెట్టింది. పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆమె సోదరుడు మరణించాడు మరియు ఆమె తన కుటుంబ బాధ్యతల నుండి విడుదలయ్యింది. ఆమె తన జీవితాంతం జీవించగలిగే ఒక ఆశ్రమాన్ని, ఒక సన్యాసాన్ని కనుగొనాలనుకుంది. ఆమె కుటుంబ సభ్యులు ఆమెను వెళ్ళనివ్వడానికి నిరాకరించారు. కాబట్టి ఆమె అనారోగ్యంతో ఉన్నవారికి సేవ చేస్తూ గడిపింది. అయినప్పటికీ ఆమె ఈ నిస్వార్థ సేవలో తనను తాను పోగొట్టుకున్నప్పటికీ ఆమె కోరుకున్న శాంతిని అనుభవించలేదు. మానసిక అసంతృప్తి యొక్క బాధ ఆమెను నిరంతరం భారం చేసింది. ఈ సమయంలోనే ఆమె అరుణాచల కొండ వద్ద నివసించే ఒక మహర్షి గురించి విన్నది. అయితే ఆమె చివరకు అతన్ని ఆశ్రమానికి చేరుకోవడానికి ఆమెకు మరో పదేళ్లు పట్టింది. ఆ పదేళ్లలో ఆమె తీవ్ర నిరాశలో మునిగిపోయింది. ఇది ఆమె శరీరాన్ని బలహీనపరిచింది. ఆమె పూర్తిగా మంచం పట్టింది. ఆమె సోదరుడు రమణ మహర్షుల వారిని కలిసే అవకాశం వచ్చినప్పుడు అతను తన సోదరికి ఉపశమనం పొందేందుకు ఇది ఒక అవకాశంగా భావించాడు. ఆమెను ఒంటరిగా అక్కడికి పంపాలని నిర్ణయించుకున్నాడు.